మనము యూట్యూబ్లో షార్ట్స్ కానీ వీడియోస్ కానీ చూస్తున్నప్పుడు మనకి అక్కడ షాప్ now అని చెప్పి చాలా డిస్కౌంట్తో కొన్ని ఐటమ్స్ కనిపిస్తాయి. అదేంటని అందులో ఓపెన్ చేసి చూస్తే అందులో చాలా తక్కువ రేట్లతో చాలా ఐటమ్స్ మనకు చూపిస్తారు. ఆ పక్కనే ఎఫ్ అని ఫ్లిప్కార్ట్ అని ఉంటుంది. అది ఫ్లిప్కార్ట్ అనేది నిజమైన యాపే కదా అని నమ్మి మనం అది క్లిక్ చేసి ఓపెన్ చేసినప్పుడు 90% ఆఫ్ అని చెప్పి వేల్లో ఉన్న రేట్లని వందల్లో చూపిస్తాయి. అయితే ఐటమ్స్ అన్నీ కూడా చూడడానికి ఎంతో అట్రాక్టివ్గా ఉంటాయి. అయితే వాటిని చూసి ఆశపడి వాటిని కొనాలని క్లిక్ చేసినప్పుడు మన డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత పేమెంట్ ఆప్షన్ వస్తుంది. Cash on delivery not available అని వస్తుంది. ఓన్లీ ఆన్లైన్లోనే పేమెంట్ చేయాలి. తక్కువ రేట్లకు వస్తున్నాయి కదా అని ఆశపడి మనం పే చేసినట్లయితే మోసపోయినట్లే. ఇది నిజమైన ఫ్లిప్కార్ట్ కాదు, ఫేక్ అకౌంట్. మనం పేమెంట్ చేసిన తర్వాత దాని యొక్క డీటెయిల్స్ కానీ అక్కడ నుంచి సమాచారం కానీ ఎటువంటిది రాదు. మన డబ్బులు పోయినట్లే. దయచేసి ఇటువంటి ఫేక్ న్యూస్ని చూసి మోసపోకండి. మీలో ఎవరైనా ఇలా షాపింగ్ చేసి మోసపోయిన వాళ్ళు ఉన్నారా? కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.